అంటే వారి మాలబేతనుడా, అమ్మా నువ్వు చనిపోయేటప్పుడు నువ్వు గర్భవతి, అమ్మా నీ కడపల పిండం ఏంటంటే బిడ్డ నా డొక్కలు ఆడేటప్పుడు కత్తోటి పిల్లలేసిపోయినట్టున్నది, తుప్పల పడితే మాత్రమైనా జంగం శివయ్యకు దొరికిన నేనని ఈ పిల్లగాడు జరిగిన చరిత్ర ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట చెప్తా అంటే బాలమని ఎవరో కాదు నీ తల్లి బిడ్డ అన్నాడు.
ఏయ్ ఆ ఆ
గానాడు చూసిన బాలమని దేవి కొడుకును పట్టుకొని ఇక నా కొడుకు కుమారుడా ఓ నాయన కొడక రమణయ్య రమణయ్య కంటికి ముందర కన్ను తీస్తుంది బాలమని దేవినమ్మ. అంటే గిట్టేట జరిగిన చరిత్ర ఒక్కొక్క ముచ్చట చెప్పుతంటే మా మామ నిమ్మూల మహారాజు మా అత్త మాత్రమైన మంత్రాలు నేర్చుకొని ఇక శాంతిమణి దేవి మా తండ్రి ప్రాణం తీసింది.
ఏయ్
మనం ఇక్కడ ఉండదు రమ్మని మాలపేతలు తీసుకుని రామ బాలమణి దేవి తీసుకొని జంగం శివయ్య ఇంటికి వచ్చిండో. మీరు ఇక్కడ ఉండుండ్రి, మా అత్త ఎట్లా బతుకుతుందో మామ ఎట్లా బతుకుతుండో వాళ్ళు ఎట్లా ఉన్నారో వాళ్ళ సంగతి చూసేస్తానన్నాడు. ఎట్లా పోవాలనుకున్నాడు పిల్లగాడే అమ్మో మాయమ్మో, ఎట్లా పోవాలి పిల్లగాడు అనుకోని ఇక నాకు ఎట్లా పంచాంగం చెప్పొస్తుంది. ఆ కాగిత బ్రాహ్మణ వేసాం కడతా నాకు పంచాంగం చెప్పొస్తుంది. పంచాంగం చూడవద్దంటే పిల్లగాడు చూడవమ్మా జ్యోతిషం గోచినీకం గోచినీకం
ఏయ్ తంతరు తంతరు గోషులు కావంటే తంతర్రా గోషులు కావంటే.
అదేరా జ్యోతిషం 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 అనుకుంటా అయ్య బ్రహ్మణయ్యారా అయ్య బ్రహ్మణయ్యారా అయ్య బ్రహ్మణయ్యారా కొడుకుగానే పెడితేరా పానవత్తా ఉన్నారా అయ్యా బ్రాహ్మణయ్యారా.
జ్యోతిష్యం.
గానాడు బ్రాహ్మణ అవతారం మీద వచ్చినాడు. జ్యోతిషం జ్యోతిషం అంటే చూడు హౌలరగన్న ఒకటే బంగ్లా మీద ఉన్నది. హౌలరగన్న చూసిందో
ఓ పిల్లగా,
ఓ ఏం చెప్తావు నువ్వు?
ఏం చేస్తావు నువ్వు?
నేను పోషిస్తా
ఏ
దోశ జ్యోతిష్కో
జ్యోతిష్యం జ్యోతిష్కవరా
జ్యోతిషం జ్యోతిషం ఏ చూస్తా ఫుల్
నా చూస్తావా?
ఏంటి నీ కుక్కలు చూస్తాయి, నక్కలు చూస్తాయి.
చూడండి చూస్తా
చూస్తావా? దా మరి.
పంచాంగం చూస్తా.
నాది ఎక్కువ
మరి నాది ఎక్కువ.
ఎవరు
ఏంటి
నువ్వు
మాల్
మాల్ మాల్
ఎవరు ఎక్కాలి?
నువ్వు
దబ్బని ఎక్కుతా. ఓయ్ గడ్డ గడ్డ ఉన్నదని బాగా గుయ్య గుయ్య పెడుతున్నావు అని నలుగురు మొగళ్ళు చూసి మారీదికెళ్ళి మారి కింద ఎత్తేస్తే నా ముజ్జి పూస ఒక చెట్టేలు అని ఇరుగుతుంది.
ఇవరకు నువ్వు బర్రె బర్రె నువ్వు
నేను అనుమానం
లేవా?
ఏ
మరి నేను అచ్చుడే ఎందుకు నా ముద్దు కిలో కొడుకున్నది నువ్వెక్కిందా?
ఏయ్ ఏయ్.
అట్లనా? అరే పౌలారి అన్న చూడు, మాలు మీద ఉన్న బిడ్డ మాలు కింది కత్తదా, అరే గా మీద చూడరాదు. పౌలారి కన్న ఏనాడు మేడ మీద ఉన్న బిడ్డ మేడ కిందికి వచ్చిందే అమ్మా. ఓ పిల్లగా చూస్తానంటే చూడు,
నువ్వు చూడాలంటే ఇక్కడ ఐదు వందల పదహారు పెట్టాలి ఇలా పంచం కావాలి.
ఐదు వందల పదహారులు చూడు తాత.
ముందర ఆ పుణ్యాన్ని చూస్తాడా?
అంటే వంద రూపాయలు ఇస్తే చూడవా?
ఆ అగారి దగ్గర పోతే పుణ్యాతుడు చూస్తాడా పంచాంగం? ముందుగా పైసలు పెడితే ఇంకా అసలు పంచాంగం చూస్తాడు.
ఇక సరే ఇగో పెట్టిన
చేతికి ఇచ్చలేదు, పంచాంగంలో పెట్టలే.
ఒక్కనాడు రేపు పైసలు
చూడు పరుసులా, లేకుండా ఫోన్ పే చూడు.
అయితే సరే పర్వాలేదు. చేతులాన్నము బాగున్నది బాగున్నది, చేతులాన్నము బాగున్నది బాగున్నది, చేతి పొద్దున గీత ఉన్నది గీత ఉన్నది, తొంభై ఏళ్ళను అవుతున్నది అవుతున్నది,
ఉన్నదా? ఉంటే మంచిదే.
తొంభై ఏళ్ళు అవుతున్నా కానీ పిల్లికి పిడితే దయ్యం మంచి చేతులు మంచిగా నెత్తిన పెడతా, నిన్ను తీసి మంచి నెత్తిన పెడతావు.
మనకి ఎవరు దొరికిన కసడలు దొరుకుతుంది కాసిందిలో ఇంకా.
అంత మంచిగా ఉన్నా కానీ మీ తల్లి పేరు శాంతిమణి దేవి,
నిజమే నిజమే.
మీ తండ్రి పేరు నింబోలు మహారాజు. ఈ ఊరు మీది కాదు, నింబోలు నగరం.
అవును, మా వాళ్ళని అడగాలి.
ఇది మీ మేనమామ పట్టణము. అమలిక మహారాజు బాలమణి దేవి మీ తల్లి. మరి అమలిక మహారాజు ప్రాణం తీసింది పామవతారం ఎత్తి. నీకు తండ్రి తండ్రి మంత్రాలు వస్తాయి. నీది మంత్రకాల జాడా, నీది దొంగ జాడా, నీది లంక జాడా.
నాదా చెంపపండు తడితే చెవులకి ఉత్సవ పోసుకోవాలి.
అవ్వా
ఏ ఇవన్నీ చెప్పు అన్నా నేను?
ఓవా, మందిలో చేయించుకునే మానం తక్కువ,
అంటే నువ్వెవరు?
అంతే మా తెలుసు కానీ పో.
నీకు ఎరికేనా?
నువ్వేమన్నా నువ్వేమన్నా
నువ్వెవరు అసలు? నువ్వు
నేనా అమలిక మహారాజు బాలమని కొడుకును.
నువ్వా? అయ్యో నువ్వెవరో ఎవరో అనుకున్న బావా బావయ్యా. అయ్యా మీరు అత్త కొడుకు బావో బావో నా మేన బావా. అయ్యో మీరు అత్త కొడుకు బావో బావో నా మేన బావా. నేను మీన మరదలు బావో నా మేన బావా. ఎవరో ఎవరో అనుకున్న బావా, నువ్వు మీనత్త కొడుకు నా మేన బావవే అయ్యా. నేను నీ మరదలను అంటానా?
సరే నువ్వు నా మరదలు అయితే నువ్వు మీ అవ్వకేమో మంత్రాలు వస్తాయి, నీకు మంత్రాలు వస్తాయి,
నీకు మాత్రం తల్లి మంత్రాల
మీది మంత్రాలు సారా.
మంత్రాల.
నీ తల్లి నా కోపం నిన్ను ఒక దెబ్బ పెట్టిన అనుకో, ఈ అవ్వ ఎప్పుడు ఏ మంత్రం చేసి నన్ను పుట్టుకు అనిపిస్తాను.
ఏ నేను గట్ల చేయబా, అట్లా చేయ నేను.
పక్కల కత్తి పెట్టుకొని పన్నట్టు.
నిన్ను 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 పెళ్లి చేసుకున్నాను అనుకో, పక్కన కత్తి పెట్టుకుని పండుకున్నాను.
ఏ గట్లుంటదా?
నేను ఎటుపోయినా నాకే గుర్తు.
ఏ గట్లుంటదా బావా? నువ్వు నువ్వు ఎంత మంచిగా ఉన్నావు. అయ్యో పొడిసేడు పొద్దు వాళ్ళు మెలిగి.
ఇగో సరే మా ఇద్దరిని పెళ్లి చేసుకుందాం, కానీ మీ అవ్వతో చెప్పు, మీ అయ్యతో చెప్పు, బావ వచ్చిండు, బావ నేను పెళ్లి చేసుకుంటా అని వాళ్ళందరికి ఇష్టమైతే మనం చేసుకుందాం
మంచిగా ఉన్నారా వల్పడతా అప్పుడు
అట్లనా? నేను అడుగుతా పో. ఉంటావా పోతావా నువ్వు?
అని పిల్లగా ఎవరు ఓ మళ్ళీ పొద్దుకంగా ఎత్తా ఆద్దుని కర్రీలో గిరి నేను పొద్దుకంగా ఎత్తా.
ఇగో నేను కర్రీ అంటేనే కాదు. రాపో
తంతరు అనుకో
మేము కర్రీ అలవాట్లే నాకు.
రాపో.
తెల్లదాకా తంతరు తంతరు.
పిల్లగాడు వెళ్ళిపోయిన తర్వాత బిడ్డ పోలారి వెళ్ళి అయ్యో అమ్మరావే అమ్మా అమ్మా
ఇంకా పోతలే ఆ రోజు.
తల్లి
కానీ కానీ కానీ
మమ్మీ
జర్ర జర్ర దొడ్డుండు కదా మీ అవ్వ, ఇంకెన్ని కథలు వాడు.
కానీ బిడ్డ ఏంది నీకు నువ్వు సమరపాత, నీకు నువ్వు ముడతాను, ఏమైంది?
మమ్మీ
నీకు పెళ్లి చేస్తారా?
నాకు పెళ్ళి నాకు పెళ్ళి చేస్తాను నా మాడు అది ఆయన ఉన్నాడు దగ్గర.
నా వాడే లప్ప లప్పుండే.
మమ్మీ నేనే పెళ్లి చేసుకుంటానే.
ఓ పెళ్ళా? ఏది నీ పొలాలు చూడముందే పెళ్లి చేసుకుంటా?
ఇప్పుడు నువ్వు చూసు లేదు,
నువ్వు చూసుడు ఎక్కడిదే, నేనే చూసుకున్నా.
నువ్వు చూసుకున్నావా?
ఏ ఊరట ఏ ఊరట
ఇప్పుడు చూసుడు అవసరం లేదు.
ఏ ఊరు పొలాది?
కాలేదు
ఊరు లేదు, పల్లె లేదు, ఎవరు లేరు, ఈ ఊరే.
ఎవరు లేదా? అంటే ఊర్లో పని లేదా? పరదేశమైనా కానీ పెళ్లి చేసుకుంటావా?
కాదు కాదు.
నేను
అప్పుడు అనుకున్నది మరి పొలవాడు మరి పొలవాడిని ప్రేమిస్తే పెళ్లి చేసుకుంటాను.
జర చూసుకుని తెలిసేదానికి
మరి ఎవరు ప్రేమించింది, ఎవరు పెళ్లి చేసుకున్నది? హరి చేతులు అంజలి వేసింది. రాజమౌళి ఎప్పుడు అరిచేతులు అంజలి వేసిందో అంజలి ఎవరు దిగుతారు? అబ్బో నా ఆడిబిడ్డ కొడుకు అంజగుంజువాడు వా తాడేప వాడు కనుక నా బిడ్డ ప్రేమించిండు.
తిరుపు మళ్ళీ చేస్తానంటదా?
ఆడు ప్రేమించాడుకో రాజ్యం వాళ్ళ దేశం వాళ్ళే అవ్వ. ఆడు పూర ప్రాణం తెచ్చిందని కావాలి, ఆడుతో నేర్పు తీయాలి, మాడుతో మనసు తీయాలి. పూర్వం చంపుతాంటే నాకు అప్పైపోద్దా? అప్పైపోద్ది బిడ్డ. బిడ్డ
ఓ
నేను అనుకున్నా బిడ్డ.
నేను అనుకున్నా నువ్వు ప్రేమించిన పెళ్లి చేస్తేనే సత్యంత కాలం నువ్వు అంత బతావు.
ఏమనుకున్నావే?
నీకు ఇష్టమైన పెళ్లి చేయాలి బిడ్డ.
గది గది. అబ్బా నువ్వు ఎట్లా అనుకుంటావు అనుకుని మంచిగా నచ్చినవే.
పొలవాని దొరికితే
ఇగో నీకు ఇష్టమైన పెళ్లి చేస్తా బిడ్డ, నాకు ఇష్టమైన పెళ్లి చేస్తాను. మంది అంటే మా కట్టు నువ్వు చచ్చిపోతా నాకు బిడ్డ.
అంతే.
కానీ ఒక మొక్కు మొక్కు
ఊరవతల శివుడు
ఒక్కగాను బిడ్డ. కానీ బిడ్డ ఒక మాట, ఒక మొక్కువాడి బిడ్డ నీకు పెళ్లికి సంబంధం కుదిరితే నూట ఒక్క కొబ్బరికాయ కొట్టిస్తాను వచ్చిన
ఒక ఏం మాటనే?
దేవుని గుడి కాడ
శివుని గుడి కాడ ఊరవుతా, శివుని గుడి ఊరు అవుతా శివుని గుడి, ఆ శివుని గుడిలే నూట ఒక్క కొబ్బరికాయ కొట్టిస్తాను మొక్కిన. ఆ పొలగాని చేతనే ఆ
పిల్లగాన్ని తీసుకొని రాను.
ఏం
పొలగాన్ని తీసుకొని గుడికాడికి రా, పొలానికి రమ్మాను, మనం ఇట్లా పోదాం.
ఆ పొలనాడికి రమ్మను, మనం మనం కొబ్బరికాయలు పట్టుకొని మనం పోదాం.
కొబ్బరికాయలు పట్టుకొని మనం ఇట్లా పోదాం.
వత్త వత్తనన్నాడు వత్తనన్నాడు సాయంత్రం వత్తనన్నాడు.
చెప్పు పోరి.
పొలాలు వచ్చాని చెప్పు, నూట ఒక్క కొబ్బరికాయ పట్టుకొని మనం ఇట్లా పోదాం. పొలగాన్ని అట్లా రమ్మను గుడికాడికి.
సరే.
అట్లా వచ్చినాక నూట ఒక్క కొబ్బరికాయ పొలం చేత కొట్టిద్దాం.
అరే రే అనుకున్నది నిజమే, ఏనాడు మా తల్లి అన్న మాట నిజం అనుకున్నది.
నమ్మింది బాబు అరగండి, నమ్మితే పిల్లగాడు పొద్దుకంగా వస్తే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం. కానీ నాకు ఒక మొక్కువాడు ఉందట, మావ మొక్కుకున్నదట, నీలాంటి భర్త నూట ఒక్క కొబ్బరికాయ కొట్టిస్తాని, మేము కొబ్బరికాయలు పట్టుకొని మేము ఆనంగా గుడికాడికి వస్తాము, రేపు పొద్దుగాల నువ్వు గుడికాడికి రావాయి అన్నది ఈ పావు అరగండి. సరే అత్తతి అన్నాడా. ఏది బిడ్డను తీసుకొని భర్త అన్నది ఏడు కటికలు తీసుకున్నది.
ఏమని
కటికలు తీసుకొని కానీ ఒక మాట, అయ్యా నువ్వు పోయి బొంద తోడు, ఏ కటికలో బొంద తోడు అను.
ఆ కటికలో తీసుకొని దాదా
బొంద తోడు అంటే ఆ పోరగాడు అత్తడు కదా గుడికాడికి, అచ్చేత వలన కథ వాడిని అదే బొందలేసి పాతి పెట్టవాను ఆయన చెప్తే ఏడు కటికలు వేయరు, బొంద తోడేరు, కావాలి కడతారు, పోరడు ఎప్పుడొస్తే అప్పుడే
కావాలి కాస్తారు.
పోరాడు ఎప్పుడు వస్తాడో అప్పుడు ఈ బొందలేస్తా కొడుకుతాం మేము.
చేద్దాం కూడుకోదని వాళ్ళన్నారా. ఇక ఈ బిడ్డను తీసుకొని భర్తను తీసుకొని ఈ ఎవరు శాంతిమణి దేవి కొబ్బరికాయలు పట్టుకొని శివుని గుడి కాడికి వచ్చింది. ఈ పిల్లగాడి గుడి కాడికి వచ్చేటట్టు అనుకున్నారు రావణయ్య, నీ అవ్వ అది నూట ఒక్క కొబ్బరికాయ కొడతాను, నేను ఒక్కటేనా కొట్టా కొబ్బరికాయ, నేను ఒక కొబ్బరికాయ కొనుక్కపోతా. అటు గుడి కాడికి పోతే వెనక మరి ఎందుకు మరి విడుతూ కళ్ళకి వచ్చింది. ఈ శాంతిమణి దేవి ఉబ్బ ఆగలే, ఏందయ్యా వాని పాతిపోయినా చూసిరా
ఓ మనిషి, ఓ మనిషి వాడిని ఎప్పుడు పాత పాత పెట్టవచ్చు. నువ్వు పోయి నిన్న ముసుగు పెట్టుకొని చింత నిండా కప్పుకొని పోయి చూసిరా చూసిరా పో పో నడు కొడుకోవచ్చు చూడు పో.
అంతే చూసేస్తా, వందల గుడికి చూసేస్తా. మరి నేను చూడాలి లంచం ఉండండి, లంచం నన్ను చంపుద్దాం అనుకున్నాడు. కానాడు నీ బోలు మహారాజు ఇక తాను వస్తా ఉన్నాడమ్మా. ముసుగు కప్పుకొని చిన్నగా వస్తాడు నింబోలు మహారాజు.
అరే రామ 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 వస్తాడు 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 రామ రామ. పోరడస్తాడు మన పళ్ళను ప్రేమించినోడు వీడే. మరి ఏడుగురు కట్టుకొని తలో దిక్కు తిరిగిరు అని ఎప్పుడు అందుకున్నారా?
మీరు
అందరూ మెడలు అందరు ఏడుగురు తలగబడ పొందలే వేసిర్రు వాడిని. బొందలైతే లంచ కొడుకు మంచి కొడుకుర్రా మంచి కొడుకుర్రా. వాడే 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 పోరడేరా మన పోరిని ప్రేమించినోడు. మా ఊరు పోరిని ప్రేమిస్తావురా లంచ కొడుక. లంచ లంచ ఎక్కడ తిన్నాడో వీడు.
అది పోరడు దగ్గర పోరడు పోరడు దగ్గర బొందలు వేసి కొడుకు అంతే.
ఏ పోరడు అనుకోని వాడిని నింబోలు రాదునా లేచి కుడిపోయి ఏడుగురు కట్టుకోలేక వాళ్ళకి ఏరుక.
పోరడు అనుకోని పోరడు అనుకోని కానీ ఇక పోరడు బొంద సావత్తు అనుకున్న ఛాన్స్ మంది అనుకున్నాక
కొబ్బరికాయ పట్టుకొని తిరగాడు చూడవమ్మా, గుడివేటి కల్లా చూడు బాలోడు భర్తనేమో గుడివేటి కల్లా చూడు.
గుడివేది కల్లా చూడు బాలుడు వచ్చినాడు, గుడివేది కల్లా చూడు.
మమ్మీ వత్తాండ వత్తాండ గీనే పిల్లగాడు.
అన్నప్పుడు పొలానికి కళ్ళు చిన్న భర్త అరిచేతు జరుకు
ఆ
బొందల బొందల పిల్లలు చేస్తాను భర్త.
బొంద మొదలు పిల్ల చేస్తాడు అనుకుని పోరని ప్రాణిస్తాను. ఆయన బరబర మంత్రాలు చదువుకొని
నాకు సర్పం నాకు సర్పం
నాగసర్పం అవతారం ఎత్తింది.
నాకు సర్పం అవతారం ఎత్తిందో పౌరారు కన్నా చూసింది. అవ్వా నీ అన్ని మంత్రాలు నాకత్తాయి, నా భర్త ప్రాణం నువ్వు తీస్తావా, మా పాపని ఇస్తావని ఈ పిల్ల పాలరగన్నే ఇక మింగి అవతారం ఎత్తే
ఆ ఆ ఆ ఆ రామ రామ.
మింగి అవతారం ఎత్తి నాగ సర్పాన్ని ముక్కలు ముక్కలు వరికేసింది. లంచ వచ్చింది ఇటుకు
బరబర మంటమంటి
అంతనాదే అంతనాదే అని కొట్టుకుంది.
నీ చేసే అవతారం ప్రాణం పోయేటప్పుడు నీ చేసే అవతారం ఎత్తింది.
ఆఖరికి ఏం కొంటు పోతుంది రాజవాడు.
అంటే శాంతి మన అవతారం
లేపుతారు నీ పాంచను కథ సల్లగుండని ఒక్కరే ఆడలు పోవాలి, ఆ మూల చీకట్ల వెనక్కి దానికి రావాలి,
వెళ్ళాను ఇళ్ళ చీకటి దీన్ని పత్తి చెల్లె పెట్టాలి.
మళ్ళీ ఉరికొచ్చి మధ్య అయితే నీ ప్రాణం ఎప్పుడు పోయిందో ప్రాణం అంటే గానాడు కూడా మరల పౌరాలు కానీ తీసుకుంటే పిల్లగాడు తల్లి బలం తీసుకొని మన బేతాలు తీసుకొని వారు ఉండే భవనాలు వేడి కట్టిల్లు.
వాళ్ళు చల్ల ఉంటాయా?
గానడు బాలమని ఏమన్నది, కొడుక నీ పేరు రమణయ్య కాదు రణసింగు రాజు అన్నారు. కొడక రణసింగ మహారాజా, నీ చేతను మీ తండ్రికి నిప్పు పెట్టాలని మీ తండ్రిని ఆనాడు కాలేదు అని గానాడు దూరం అమ్మ టంకు పెట్ట విధ తీసిండ్రు. అమృతమాడి పండు తలదేవులు ఉన్నది కాబట్టి ఇంత చెక్కు ఎదరలే శాపం ఆనాడు అనుకున్నాడు. ఆ మూత ఇస్తే బాలమాడి పండుగ కనబడి అమృతమాడి పండుగ కనబడ్డది. అమృతమాడి పండుగ కనబడితే నాయన ఈ పండుగ ముందుకే నీ ప్రాణం పోయిందా బాపు, జీవిగంజి లేని సావెట్ల దచ్చినవు నాయన, నా చేత జీవిగంజి వస్తానన్నాడు. అదే అమృతమాడు పండు విండి ఎప్పుడు అమెరికా మహారాజు నోట్లు అంగిట మందు పోసిండో నిద్ర వినా మళ్ళా సంగమయ్యా అమెరికా రాజు నిద్రవేన సంగ అమెరికా రాజు ఎప్పుడు లేచినాడు. నిద్రవేన సంఘం అమెరికా మహారాజు లేచిండు. ఆహా ఆనాడిచ్చిన పండు ఈనాడు వచ్చిన అయ్యో ఇది జీవి గంజి పండ, ఇది ప్రాణాన్ని నిలిపే పండ, ఆనాడు నాకు సంతానం నీ పండు నేను తినలే అనుకున్న వారికి బాలమని వీళ్ళు ఎవరంటే వీళ్ళ కొడుకు మన కొడుకు రణసింగరాజు అని గత చరిత్ర ఎప్పుడు చెప్పిందో ఈ పౌరాలు గారిని మా తమ్ముని బిడ్డ తమ్ముని బిడ్డకును మరి పిల్లగానికి లగ్గం చేద్దామా అని ఆ గడ్డమంతా అరుగు లేచిన పూజ అంతా గద్దె లేచినారు. శుభతోటి శుభ లగ్గమైన లగ్గమంతా ఎత్తినారు.
కలిసి కళ్యాణమైన కళ్యాణం చేసినారు. పౌలారు గంటకు రణసింగు రాజుకి ఎప్పుడు లగ్గం చేసిరు? మంత్రాలు చదివిండు. కొడకారణ సింగు రాజా ఎలరా రాజు అమలిక నగరం అన్నాడు. అమలిక నగరం రా రాజులు చేసిండు. పిల్లగాడు రణసింగు మహారాజే పౌలారు గన్ని జయ జయలు కొట్టిండు. ఇవాళ.